ఏపా
అది
రైతు కాన్సెప్ట్ బాగుంది. ఇది నా ముగ్గే. ఏమ్మా మీరేనా రైట్ తల్లి? నీకు గుర్తుపట్టే కదా, నన్ను గుర్తుపట్టే నన్ను కింద పేరు రాశారు.
విజేతల్ని ప్రకటిస్తూ జడ్జెస్ వచ్చేస్తున్నారు. మీరంతా ఇంకా ఇక్కడికి చేరుకోండి.
జడ్జెస్ వస్తున్నారు.
అమ్మకమే అట్లుందేమో సార్.
అదే అమ్మకమే ప్రాబ్లం లేదమ్మా, అమ్మకమే అట్టున్నట్టుంది.
అమ్మకమే అట్లుంది.
నేను అట్లే అనుకున్నా ఫస్ట్.
దాంట్లో కొన్ని ఇన్కంప్లీట్ ఉన్నాయండి సార్.
అవును అవును
నువ్వు గుర్తుపట్టాల.
మేడం
వస్తున్నారు. ఆల్రెడీ ఇప్పుడే టైం ఎక్కువ.
ఒక్క తండ్రి వాళ్ళతో.
ముగ్గురు వేసేవాళ్ళ. మిగిలిన వాళ్ళందరూ కూడా స్టేజ్ దగ్గర రండి. జడ్జెస్ వచ్చి మళ్ళా.
ముగ్గులు పట్టుకోండి. ఓకే, ప్రోగ్రామ్ గంట లేట్, గంట రెండు గంటల సేపు లేట్ అవుతా ఉంది. అదేవిధంగా చిన్న చిన్న పిల్లలంతా కూడా పొద్దున్నుంచి ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్ చేస్తూ డ్యాన్సులు చేస్తూ ఎంతో కోలాహ కోలాహలంగా ఇక్కడ సందడి చేశారు. వారందరికి కూడా అదే కూడా డ్యాన్స్ ప్రోగ్రామ్ మాస్టర్లకు అందరికి కూడా రైట్ తల్లి గట్టిగా కొట్టాలా, బాగా వేసిన
ఉండాల్సినటువంటి అన్ని తను ప్రజెంట్ చేశారనమాట.
అది కారణం కూడా చెప్పండి పాపం.
అదే ఎందుకనే ఎందుకంటే మిగతా వాళ్ళకి టై పడింది, కానీ తను సంక్రాంతి.
మంచిగా హాట్ బాక్స్ ఇవన్నీ కూడా మన జనసేన పార్టీ నాయకులు మనకు మనకంతా ప్రజెంట్ చేశారు. మొత్తం గిఫ్ట్లతో సహా ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం నేనే ఇచ్చేవాడిని అందరికి గిఫ్ట్లు, మీకు ఐడియా ఉందో లేదో. కానీ ఈ సంవత్సరం మా వాళ్ళు నాయకులు ఏం చేశారంటే మా స్టోర్ డీలర్లు, ముఖ్యంగా మా స్టోర్ డీలర్లు అంతా లేదు మేమే ఇస్తాం ఈసారి, ఒకసారి మాకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి చాలా మంది స్టోర్ డీలర్లు ముందుకు రావడం.
శాస్త్ర నెంబర్ భవిత బి బి పదమూడో నంబర్.
ఈ పక్క ప్రతాప్ దగ్గర సరిపోతావరా? సరే అవుతు.
ధర్మవరం పట్టణంలో జనసేన పార్టీ ఆఫీస్ దగ్గర మహిళా మనుల కోసం ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఎంతోమంది వందలాది మంది మహిళలు ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములై యొక్క అందరూ కూడా ఎంతో ఆనందంగా ఉత్సాహంగా ఉదయం నుంచి కూడా అంటే దాదాపుగా తొమ్మిది గంటలకు వచ్చి దాదాపు రెండు గంటలు అవుతుంది అనుకుంటే ఇప్పుడు ఇంతవరకు కూడా ఎంతో ఓపికగా ఉండి ముగ్గుల పోటీల్లో పాల్గొన్నారు. మరొక ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మూడు గిఫ్ట్లు ఇవ్వడం జరిగింది. తొలి prize, second prize, third prize కూడా ఇవ్వడం జరిగింది. ఎవరైనా ఎందుకంటే పోటీల్లో పార్టిసిపేట్ చేసినప్పుడు ఎవరైనా ఒకరో ఇద్దరో గెలుస్తారు కాబట్టి విన్ అవుతారు కాబట్టి మిగతా వాళ్ళంతా కూడా నిరుత్సాహపడకూడదని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా మంచి గిఫ్ట్లు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే రాష్ట్ర ప్రజలైతేనేమి దేశ ప్రజలైతేనేమి ఈరోజు ఈ రోజు నుంచి పదమూడు, పద్నాలుగు, పదహైదు, పదహారో తారీఖు అంటే ఈరోజు కనుమ, ఈ రోజు నుంచి సంక్రాంతి సంగ్రా సంబరాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మొదలవుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఇక్కడ మేము మన ధర్మవరం ప్రజలు సంతోషంగా ఉండాలని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమం నిర్వహించాము. ఈ యొక్క కర్ణ మన సంక్రాంతి సందర్భంగా ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ధర్మవరం పట్టణ ప్రజలందరూ కూడా, ముఖ్యంగా ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ కూడా అష్ట అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని చెప్పేసి, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి తెలిసే. ముఖ్యంగా జనసేన పార్టీ, తెలుగు తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ కార్యకర్తలకు, ముఖ్యంగా జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా నరేంద్ర మోడీ గారికి, మన యొక్క ధర్మవరం నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి సత్యకుమార్ యాదవ్ గారికి అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సంబరాల్లో పాల్గొన పాల్గొనేందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.